హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. దసరా కానుకగా అయితే ఒక డిఏ విడుదల, అదేవిధంగా నూతన పిఆర్సీలో భారీ కదలిక అయితే ఏర్పడిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం ఏడాదికి 2 సార్లు డిఏని అయితే పెంచుతూ ఉంటుందండి. మొదటి డిఏ అయితే జనవరి నెలలో, రెండవది జూలై నెలలో అయితే పెంచుతుంది. అయితే జనవరి నెల డిఏ పెంపు మార్చిలో అరియర్లతో సహా జమ చేసింది. అయితే ఆ సమయంలో 4% డిఏ పెంపుతో 50% అయితే డిఏ చేరుకుంది. ఇక ఇప్పుడు జూలై డిఏకి సంబంధించి ప్రకటన జారీ కావాల్సి అయితే ఉందండి. అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగులకి, పెన్షన్లకి డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్ అంటే ఈ నెలాఖరులో అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. అంటే ఈ నెల జీతంతో పెరిగినటువంటి డిఏను అరియర్లతో సహా అయితే అందుకోనున్నారు. ముఖ్యంగా ఉద్యోగులకి దసరా గిఫ్ట్గా అయితే చెప్పుకోవచ్చు. కానీ ముందుగానే అందనుందండి ఈ గిఫ్ట్ అయితే. ఈసారి డిఏ పెంపు 3 నుంచి 4% మధ్యలో అయితే ఉంటుందని అంచనా వేస్తున్నారండి అధికారులు. అంటే మొత్తం డిఏ ఈసారి 53 నుంచి 54% అయితే చేరే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏఐసిపిఐ ఇండెక్స్ ప్రకారం అయితే డిఏ పెంపు 3% అయితే ఉండవచ్చని అయితే అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ 4% పెంచినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదండి. అటు పెన్షనర్లకి డిఆర్ కూడా 3 నుంచి 4% అయితే పెంచే సూచనలు కనిపిస్తున్నాయి. డిఎన్ఎస్ అలవెన్స్ అంటే డిఏ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చేది కాగా, డిఎన్ఎస్ రిలీఫ్ అంటే పెన్షన్లకు ఇచ్చేటువంటి డిఆర్ అండి. ఇక డిఏ 50% దాటితే కనీస వేతనంలో కలపకపోవచ్చు అని నిపుణులైతే అంచనా వేస్తున్నారు. అయితే హెచ్ఆర్ఏ కూడా పెరగవచ్చని అయితే తెలుస్తోందండి. మరోవైపు 8వ వేతన సంఘం ఏర్పాటు చేయాలని కూడా ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్న నేపథ్యం అయితే మనం తరచుగా వింటూనే ఉన్నాం. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు వేతన పెంపుదలను మోడీ ప్రభుత్వం అయితే త్వరలో ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోందండి. చాలా కాలంగా 8వ వేతన సంఘం డిమాండ్ అయితే ఉంది. ఈ ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే జీతాలు, పెన్షన్లు భారీగా పెరుగుతాయి, ఇతర అలవెన్స్లు అన్నీ కూడా పెరుగుతాయి కాబట్టి జనవరి 1వ తేదీ 2026 నాటికి కేంద్ర ప్రభుత్వ 8వ వేతన కమిషన్ని ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి ఎటువంటి ఇంకా అధికారిక ప్రకటన కానీ నిర్ధారణ కానీ చేయలేదు. కానీ మోడీ ప్రభుత్వం మాత్రం త్వరలోనే 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పి నివేదికలు అయితే సూచిస్తున్నాయి. 7వ వేతన సంఘం గడువు ముగినందున కొత్త జీతాల నిర్మాణంలో ఉద్యోగులు ఆధునిక జీతాలు, ప్రయోజనాలు, పెన్షన్లు అయితే ఈసారి భారీగా అయితే పొందుతారండి. 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మోడీ ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో దీన్ని అమలుకు తేదీని సంబంధించి నిర్ణయించలేదు. అయితే ఒకసారి వేతన సంఘం స్థాపించిన తర్వాత కమిషన్ను తన సిఫార్సులను రూపొందించడానికి సాధారణంగా 12 నుంచి 18 నెలల సమయం అయితే పడుతుందండి. ఉద్యోగుల జీతం ప్రయోజనాలను సర్దుబాట్లకు సిఫార్సు చేయడానికి ఈ ప్రక్రియ ఆర్థిక స్థితి వంటి కొన్ని వేరియబుల్స్ని కమిషన్ పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే త్వరలోనే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ఈ నెలలో 25వ తేదీ జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశం అయితే కేంద్ర క్యాబినెట్ సమావేశం అయితే జరగనుంది. ఈ సమావేశంలో ఈ డిఏ ప్రకటన, అదేవిధంగా ఈ పిఆర్సీకి సంబంధించి కదలిక అయితే అంటే పిఆర్సీ సంబంధించి కూడా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది అని చెప్పి నిపుణులు అయితే చెబుతున్నారండి. ఖచ్చితంగా డిఏ పెంపు అయితే నిర్ణయం అయితే ఖచ్చితంగా ఈ క్యాబినెట్లోనే ఉండబోతుంది అన్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఉద్యోగులకు ఈ నెల జీతాలు అయితే అంటే సెప్టెంబర్ నెల జీతాలు భారీగా అయితే పెరిగి అరియర్లతో సహా అక్టోబర్లో అయితే అందుకోనున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.